హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పుష్పక విమానం గురించి విన్నారా? అయితే కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నిజంగా ప్రాచీన భారతదేశంలో విమానాలు ఉండేవే అని? మన పురాణాల్లో చెప్పబడే అద్భుతమైన కథల్లో ఒకటి పుష్పక విమానం. రామాయణంలో రావణుడి దగ్గర ఆ ఆకాశ మార్గం వాహనం గురించి విన్నప్పుడు మనసులో ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి. వాటిలో ప్రధానమైనది, ఇప్పుడు పుష్పక విమానం ఎక్కడ మరియు ఎవరి దగ్గర ఉంది? రావణాసురుడిపై విజయం సాధించిన తర్వాత రాముడు సీత లక్ష్మణులతో కలిసి లంక నుంచి తన స్వస్థలమైన అయోధ్యకు తిరిగి వెళ్ళాలనుకున్నాడు. కానీ అయోధ్య చాలా దూరం. అంత దూరం ప్రయాణం ఎలా పూర్తి చేయాలి? ఇది ఇలా ఉంటే లంకకు కొత్త రాజైన విభీషణుణ్ణి రాముడు ఇలా అడిగాడు, అంత దూరానికి వెళ్లేందుకు, మనల్ని త్వరగా తీసుకువెళ్లేందుకు ఏదైనా వాహనం ఉందా? అది విన్న విభీషణుడు వెంటనే ఒక అద్భుత వాహనాన్ని తీసుకువచ్చాడు. అదే ప్రసిద్ధి పుష్పక విమానం. ఆకాశ మార్గంలో సంచరించే ఈ మాయారథం కనిపించగానే చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యంతో నిలిచి ఉండిపోయారు. నిజానికి చెప్పాలంటే ఇది దేవతల వాహనం. భూమి మీద ఇలా ప్రత్యక్షమవ్వటం ఒక అపూర్వం. ఈ పుష్పక విమానం విశేషాలు వర్ణనాతీతం. ఎంతమంది దానిలో కూర్చున్నా ఇంకా మరికొందరికి స్థలం లభిస్తూనే ఉండేది. అంతటి మహిమగల ఈ విమానం రత్నాలు, వజ్రాలతో కలకలలాడుతూ మెత్తటి బంగారు కిటికీలు మరియు అపూర్వ శిల్పాలతో అందంగా ఉండేది. దీని రూపాన్ని చూసి హనుమంతుడి వంటి వీరుడు సైతం ఆశ్చర్యంతో మొహం తెరిచి చూశాడని చెప్తారు. నిజంగా అలాంటి వాహనం మన ఊహలకు కూడా అందనిది. పుష్పక విమానం సిద్ధమైన తరువాత రామచంద్రుడు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. విమానం ఎక్కే ముందు ఆయన తన వానర సైన్యపు స్నేహితుల వంక చూసి, మీరు నా కోసం చాలా కష్టపడ్డారు, ఇక విశ్రాంతి తీసుకోండి అని ప్రేమగా చెప్పాడు. ఆ ఒక్క మాటలో రాముడి హృదయ విశాలత కనిపించింది. ఆ తరువాత ఆయన సీతమ్మ మరియు లక్ష్మణులతో కలిసి పుష్పక విమానంలో ఎక్కి అయోధ్య దిశగా పయనమయ్యారు. ఆ తిరుగు ప్రయాణంలో రాముడు పుష్పక విమానం నుంచి కింద కనిపిస్తున్న ప్రాంతాలను సీతకు చూపిస్తూ వివరించాడు. చూడు సీత, అక్కడే నేను రావణుణ్ణి జయించాను అని ఒక చోటు చెప్పాడు. అదిగో ఆ చోట హనుమంతుడు లంకను దహించాడు అని ఇంకో దృశ్యాన్ని చూపుతూ ప్రతి ఘట్టం వెనుక ఉన్న జ్ఞాపకాన్ని ఆమెతో పంచుకున్నాడు. ఎన్నో కష్టాలు దాటి తిరిగి స్వదేశానికి చేరుతున్న ఆనందంలో వారి హృదయాలు ఉప్పొంగిపోయాయి. పుష్పక విమాన సహాయంతో ఆ ప్రయాణం అతి తక్కువ సమయంలో పూర్తయింది. ఊహించని వేగంతో వారు అయోధ్యకు చేరుకున్నారు. పద్నాలుగు సంవత్సరాల తరువాత రాముల వారు తిరిగి రావడంతో అయోధ్య ప్రజలు ఆనందాశ్చర్యాలు వ్యక్తం చేశారు. అయితే ఆ పుష్పక విమానం తరువాత ఏమైంది? రాముడు ఎక్కిన విమానం ఇప్పుడు ఎక్కడ ఉంది అనే ఆలోచన మనందరిలో ఉంది. దానికి సమాధానం ఒక్కటే. రామచంద్రుడు ఆ పుష్పక విమానాన్ని తిరిగి తన అసలు యజమాని అప్పగించాడు. ఆ యజమాని ఎవరో తెలుసా? ధనదేవుడు కుబేరుడు. పుష్పక విమానం పూర్వం కుబేరునికే చెందింది. బ్రహ్మదేవుని తపస్సు ఫలితంగా కుబేరునికి ఈ వాహనం బహుమతిగా వచ్చింది. అయితే రావణాసురుడి తన శక్తితో దాన్ని అపహరించాడు. ఇప్పుడు రావణ వధ అనంతరం రాముడు ఆ విమానాన్ని మళ్ళీ కుబేరునికే చేర్చాడు. అంటే ఆ అద్భుత వాహనం చివరికి దేవలోకానికే చేరింది. పుష్పక విమానం లాంటి కథ విన్నప్పుడు మనకు ఒకవైపు గర్వం పుడుతుంది. ఎందుకంటే వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు ఇలాంటి అద్భుతమైన ఊహాకథలను సృష్టించగలిగారు.
అది నిజంగా గొప్ప విషయమే. మరోవైపు అలాంటి విమానం నిజంగా ఏదైనా ఉండి ఉండొచ్చా అని మనసులో ఆశ్చర్యం రేగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ముఖ్యంగా ఇప్పటి నుంచి మన ఛానల్ చాలా యూస్ఫుల్ అండ్ మంచి కంటెంట్ మీద వీడియోస్ రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.